Hi, welcome to Abhibhavi channel. ఈరోజు మనం బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా అర్ధ కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను. చక్కగా క్లీన్ చేసి కడుక్కొని ముక్కలు చేసుకున్నాను. ఒక పెద్ద టమాటా చిన్న ముక్కలు చేశాను. ఒక పెద్ద ఆనియన్ అయితే ముక్కలు చేశాను. 2 పచ్చిమిర్చి అయితే ముక్కలు చేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నానండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాం. వెలిగించాక ప్యాన్ అయితే పెట్టుకుందామండి. ప్యాన్ వేడయ్యాక ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే మనం ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ ఆయిల్ వేడనివ్వనిద్దాం. వేడయ్యాక ఒక చిన్న టేబుల్ స్పూన్తో మనం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, ఉద్దిపప్పు అయితే తీసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కొంచెం వీటిని వేగనిద్దాము. ఇందులో ఒక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకుందాము. వీటిని కొద్దిసేపు వేగనిద్దామండి. ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకుందాము. తర్వాత కొంచెం పసుపు, మనకు రుచికి తగ్గ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుందాము. కొద్దిసేపు బీరకాయ పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు వేగనిద్దాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మగ్గనిద్దాము. తర్వాత చూస్తే ఇప్పుడు బీరకాయ కొంచెం మగ్గింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకుందాము. వీటన్నిటిని బాగా కలుపుకుందాము. కొంచెంసేపు మగ్గాక టమాటా మనం రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుందాము. ఫుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే 1.5 టేబుల్ స్పూన్ అయితే నేను ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుందాము.
ఇలా మసాలాలు కలుపుకున్నాక మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ మనకు శనగపప్పు అండి. ఒక చిన్న బౌల్తో అయితే ముందు 10 నిమిషాలు నానబెట్టి 2 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇలా రానిచ్చాక వేసానండి ఈ శనగపప్పు అయితే. వీటన్నిటినీ బాగా మిక్స్ చేసుకుందాము. అలానే కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడకనిద్దాము. అయితే చూద్దాము. ఇప్పుడు బాగా కొంచెం ఉడికింది. ఇప్పుడు మనం కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర తరుగు అయితే వేసుకుందాము. బాగా కలుపుకుందాము. ఈ గరం మసాలా ఈ కర్రీకి పట్టేలాగా కొద్దిసేపు అయితే ఉడకనిద్దాము. మీకు ఇప్పుడు సాల్ట్ తక్కువైతే ఈ స్టేజ్లో వేసుకోండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, బీరకాయ శనగపప్పు కర్రీ. ఇది చపాతీలోకి, రైస్లోకి, రాగి ముద్దలోకి చాలా బాగుంటుంది. బీరకాయ ఎప్పుడు పప్పు ఇలానే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching అండి.